Hello friends, welcome to my channel. ఏంటి బయట కనిపిస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారా అనుకుంటున్నారా? చిన్న షాపింగ్ ఉందన్నమాట. ఫెస్టివల్స్ వచ్చేస్తున్నాయి కదా, సో దానికోసమని షాపింగ్కి బయలుదేరానమాట. నేను మా పాప ఆటో బుక్ చేసుకొని వెళ్తున్నాం. రోడ్డు కొంచెం బాగాలేదు, అందుకే వీడియో అనేది షేక్ అవుతుందన్నమాట. ఇక చూడండి, మా పాప కూడా కనిపిస్తానని కనిపిస్తుంది అనమాట. సో ఇక నేను, మా సిస్టర్, మా పాప ముగ్గురం షాపింగ్కి వెళ్ళిపోయాం అనమాట. సో ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న ఒక షాపింగ్ మాల్కి అయితే వెళ్ళిపోయాము. dresses చూస్తున్నాము ఫస్ట్ అయితే. సో అన్ని కలర్స్ ఆల్మోస్ట్ ఉన్నాయనే అనిపిస్తుంది, బట్ తీసుకోవాలి అని కూడా అనిపిస్తుంది. అన్నీ చూస్తే అన్నీ తీసుకోవాలనిపిస్తుంది. పిచ్చ కన్ఫ్యూజ్ అయిపోతానండి నేనైతే మాల్కి వెళ్తే, అసలు ఏం తీసుకోవాలి ఏం తీసుకోకూడదు అని అనిపిస్తుంది. సో మీకు కూడా ఇలా అవుతుందా కామెంట్ చేయండి. ఇక్కడ బ్లాక్ డ్రెస్ అయితే చాలా బాగా నచ్చిందనమాట. సో కానీ మా ఇంట్లో కొంచెం బ్లాక్ అంటే అవాయిడ్ చేయాల్సి వస్తుంది, బ్లాక్ వేసుకోవద్దు అని అంటూ ఉంటారు. బట్ నాకైతే బ్లాక్ కలర్ అయితే చాలా ఇష్టం అనమాట. పెళ్ళికి ముందు బ్లాక్ dresses ఎక్కువగా వేసుకునేదాన్ని, బట్ పెళ్ళైన తర్వాత నా దగ్గర ఒక్క బ్లాక్ డ్రెస్ కూడా లేదనమాట. సో బ్లాక్ ఇలా సెంటిమెంట్ ఎవరికైనా ఉందా? మా ఇంట్లో అయితే ఉందండి కొంచెం. మీకు కూడా ఇలా సెంటిమెంట్స్ ఏమైనా ఉన్నాయా కామెంట్ చేయండి. ఇక నేనైతే ఒక 2 dresses వరకు తీసుకున్నాను అనమాట. ఒక 1 అవర్ స్పెండ్ చేశాను ఆ మాల్లోనే. సో తీసుకున్నాను ఒక 2 dresses. నేనే dresses తీసుకొని ఉంటానో కామెంట్ చేయండి. ఇక్కడ ఏ dresses చూసినా చాలా బాగున్నాయండి, బట్ డబ్బులు కూడా ఉండాలి కదా కొనుక్కోవాలంటే. ఇక చూడండి, ఈ లావెండర్ కలర్లో డ్రెస్ అయితే చాలా బాగుందన్నమాట. నాకు చాలా నచ్చింది. ఈ కలర్ డ్రెస్ కూడా నా దగ్గర లేదు. సో తీసుకోవాలి అనుకున్నాను, బట్ తీసుకున్నానో లేదో కూడా కామెంట్ చేయండి. ఇక్కడ నేను dresses చూస్తూ ఉంటే మా చెల్లి షూట్ చేస్తుందన్నమాట వీడియో. ఇక్కడ మా పాప వచ్చేసి అలిగి వేరే దగ్గర కూర్చుంది, ఎక్కడుందా అని తనని ఎత్తుక్కోవడానికే సగం సరిపోతుంది. నేను మాల్కి ఇలా షాపింగ్కి బయటకు వెళ్ళాలంటే వద్దు అన్నా వస్తుంది, బట్ వచ్చింది అంటే నాకు స్నాక్స్ కావాలి, వాటర్ కావాలి అని ఇలా అడుగుతూనే ఉంటుంది. మళ్ళీ అలిగి ఎక్కడో దగ్గర కూర్చుంటుంది అనమాట. సో నేను ఎక్కడ బయటకు వెళ్ళినా నాకు ఇది ఒక పని అనమాట, తనని వెతుక్కుంటూ నేను షాపింగ్ చేసుకోవాలి. మ్యాక్సిమం అవాయిడ్ చేస్తాను తీసుకోలేదని.
నేను వెళ్ళే టైంకి మారం చేస్తుంది, నేను కూడా వస్తాను, ఏమీ అడగను మమ్మీ, సైలెంట్గా ఉంటాను అంటుంది. బట్ ఇంట్లో చెప్పిన మాట ఒకటి, బయటకు వచ్చి చేసేది ఒకటి అనమాట. పిల్లలు అయితే అందరూ ఇలానే ఉంటారేమో మేబీ, నాకైతే ఇలాగే జరుగుతుంది ఎప్పుడు. dresses అయితే చాలా బాగున్నాయండి. ఈ డ్రెస్ కానీ ఇంతకుముందు చూసారు కదా, లైట్ పిస్తా కలర్లో ఉంది ఒక డ్రెస్, ఆ డ్రెస్ కూడా చాలా బాగున్నాయండి. సో ఇక్కడ ఒక మాల్లో అయితే మేము 2 dresses తీసుకున్నాను. ఏ dresses తీసుకున్నానో కామెంట్ చేయండి. ఇక్కడ ఈ మాల్ నుంచి మేము నేరుగా ఇంకొక మాల్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. అలాగే ఈ మాల్లో పిల్లల dresses కూడా ఉన్నాయి. సో మా ఇద్దరు బేబీస్కి కూడా తీసుకుందామని అనుకున్నాను, బట్ నాకు అంతగా నచ్చలేవు. వాళ్ళ దగ్గర ఆల్మోస్ట్ ఉన్నాయనే అనిపించింది. సో ఇంకా పిల్లల dresses అయితే టచ్ చేయలేదన్నమాట. సో ఇక్కడ బిల్లింగ్ చేసేసుకొని ఆటో ఎక్కేసి మేము మరొక మాల్కి అయితే వెళ్ళిపోయాం. మాకు దగ్గరలో ఉన్న జిఎస్ఎం మాల్కి అయితే వెళ్ళిపోయాం అనమాట. ఈ మాల్ ఎప్పుడో ఉందన్నమాట. అసలు నేనైతే ఎప్పుడు వద్దాం అనుకున్నా, నాకైతే అస్సలు కుదరలేదండి, ఎందుకో ఏమో. ఇదే ఫస్ట్ టైం అనమాట ఈ మాల్లోకి అయితే నేను రావడం. వేరే మాల్స్కి వెళ్ళాను కానీ ఇంత దగ్గరలో ఉన్న, మాకు దగ్గరలో ఉన్న ఈ మాల్కి అయితే నేను రావడం అయితే నాకు ఇదే అసలు కుదరలేదన్నమాట. సో ఇదే ఫస్ట్ టైం అనమాట. సో కొంచెం చూపిస్తున్నాను చూడండి అన్నీ. నేనైతే చూడడం ఇదే ఫస్ట్ టైము. ఈ ఎక్సలేటర్ ఎక్కేటప్పటికి మా పాపకి చుక్కలు కనిపించాయి అనమాట. ఎత్తుకోమంటుంది, లేదంటే కింద పడిపోతుంది. సో తనని పట్టుకొని ఆ ఎక్సలేటర్స్ అటు ఎక్కుతూ దిగుతూనే కొంచెం సరిపోయింది. ఎక్సలేటర్ ఎక్కి ఫస్ట్ సెకండ్ ఫ్లోర్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ dresses are leggings చూస్తున్నాం అనమాట. పిల్లల dresses కూడా చాలా బాగున్నాయి. మా పాపకు డ్రెస్ తీసుకుందామని అనుకున్నాను. ఇలా ఈ కలర్లో ఒక baby pink colour and white pant pair చేశాను అనమాట. ఇలా నేను అనుకుంటాను బయటకు వెళ్ళినప్పుడు తొందరగా షాపింగ్ చేసేసుకొని వెళ్ళిపోవాలి అని, టైం ఎక్కువ వేస్ట్ చేయొద్దని. మా పాపని తీసుకొని వెళ్తే షాపింగ్ ఎక్కడో ఏంటో కానీ టైం అయితే చాలా గడిచిపోతుంది. ఎప్పుడో మార్నింగ్ 11, 12 అలా వచ్చేస్తే ఇంటికి వెళ్ళేసరికి 4, 5 అవుతుందన్నమాట. సో టైం వేస్ట్ అవుతుంది, షాపింగ్ కంప్లీట్ అవ్వదు. మీకు కూడా ఇలానే జరుగుతుందా కామెంట్ చేయండి. ఫైనల్గా మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఏ dresses తీసుకొని ఉంటానో కామెంట్ చేయండి. చూడండి మా పాప అయితే డ్రెస్ చేంజ్ చేసేసుకుంది. నేను తీసుకున్న డ్రెస్ అక్కడే ట్రయల్ రూమ్లో మార్చేసుకుంది అనమాట. వేసుకునే వరకు అస్సలు ఊరుకోలేదు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.